Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
అందరికీ నమస్కారం. మీ ఆయుర్వేద doctor చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో మోషన్ ఫ్రీగా అయ్యేందుకు గులాబీ పూల వైద్యం అనేటువంటి చక్కటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఈ మోషన్ ప్రాబ్లం అంటే వాళ్ళకి మోషన్ ఫ్రీగా అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మోషన్ ఫ్రీగా అయ్యేటువంటి పరిస్థితి ఉండదన్నమాట. కొంతమందికి రోజు రెండు మూడు సార్లు మోషన్ అవుతుంటుంది, కానీ ఫ్రీ ఫ్రీగా కాదు. కొంతమందికి రెండు మూడు రోజులకు ఒకసారి మోషన్ అవుతుంటుంది, వాళ్ళకి ఫ్రీ కాదు. మరి కొంతమందికి మోషన్ రోజు ఉదయం నుంచి రాత్రి లోపల ఏదో ఒకసారి అవుతుంటుంది, వాళ్ళకి మోషన్ ఫ్రీ కాదు. ఇంకొంతమంది ఉంటారు, వాళ్ళకి రోజు టయానికి మోషన్ అవుతుంది కానీ అయ్యేటువంటి మోషన్ను ఫ్రీగా రాదు. వీళ్ళందరూ కూడా ముక్కడం కానీ, ప్రయత్నం చేయడం కానీ, బలవంతంగా ఇతర ప్రక్రియలు అనుసరించడం వల్ల కానీ చేసి ఆ మోషన్ను బయటికి నెట్టేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటారనమాట. మరి ఈ మోషన్ ఫ్రీగా కాకపోవడం వల్ల అనేక రకాలైనటువంటి సమస్యలు కలుగుతాయి. అంతేకాకుండా ఉన్నటువంటి సమస్యలు కూడా, అనారోగ్య సమస్యలు కూడా ఎక్కువ అయ్యేందుకు అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఈ మోషన్ సరిగ్గా ఫ్రీగా కాకపోవడం వల్ల మరి ఇలాగే ఈ యొక్క సమస్య కొనసాగుతుండడం వల్ల ఈ మలద్వారానికి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలు, అంటే ఫిషర్స్ రావచ్చు, అదేవిధంగా పైల్స్ రావచ్చు, ఫిస్టులా లాంటి సమస్యలు రావచ్చు, ఇదే విధంగా మరి ఈ యొక్క ప్రేవులకు సంబంధించినటువంటి సమస్యలు రావచ్చు, ఇతర అనేక రకాలైనటువంటి సమస్యలు కూడా రావచ్చు. అట్లే మరి ఈ వెయిట్ పెరిగేందుకు అవకాశం ఉంటూ ఉంటుంది. అదేవిధంగా హార్మోన్కి సంబంధించినటువంటి సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. ఇతర నొప్పులకు సంబంధించినటువంటి కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, భుజం నొప్పులు, అదేవిధంగా మెడ నొప్పులు, అదేవిధంగా నడుము నొప్పులు, ఇలాంటి సమస్యలు వచ్చేందుకు అవకాశం ఉంటూ ఉంటుంది. ఇలాంటి అనేక రకాలైనటువంటి సమస్యలు కూడా ఈ మోషన్ ఫ్రీగా కాకపోవడం వల్ల కలుగుతూ ఉంటాయి అన్నమాట. మరి ఈ మోషన్ ఫ్రీగా ఎందుకు క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని వాడుకోవాలి. దీర్ఘకాలం పాటు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది లేనటువంటి ఔషధాన్ని వాడుకోవాలి. అందరూ వాడుకోదగ్గ సులభమైనటువంటి ఔషధాన్ని మనం సెలెక్ట్ చేసుకుని వాడుకోవడం వల్ల ఈ యొక్క సమస్యకి చాలా చక్కటి పరిష్కారం దొరుకుతుంది. మరి ఇంతకుముందే చెప్పుకున్నట్లు చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు కూడా ఈ యొక్క సమస్య ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. కాబట్టి మరి అందరూ వాడుకోదగ్గ క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మరి ఆ యొక్క ఔషధం ఎలా తయారు చేసుకోవాలంటే గులాబీ రేఖల పొడి ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి. గులాబీ రేఖలు తెలుసు కదా మనకు, సంవత్సరం అంతా కూడా మనకి మార్కెట్లో దొరుకుతాయి. ఈ గులాబీ రేఖలను తెచ్చుకొని శుభ్రం చేసేసి ఆ రేఖలను తొలగించేసేసి నీడలో బాగా ఆరబెట్టేసేయండి. నీడలో బాగా ఎండిపోయిన తర్వాత వాటిని పొడిలాగా అంటే మిక్సీలో వేసుకొని కానీ లేకపోతే ఒక రోట్లో వేసుకొని దంచేసేసి పౌడర్ లాగా తయారు చేసుకోండి అనమాట. అలా కాని పక్షంలో మనకి ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో, పచారీ కొట్లలో కూడా ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి రోజా పూల పౌడర్ కూడా దొరుకుతుంది. ఈ రోజా పూల పొడి అలాంటిది మీకు దొరికేట్లయితే అది తీసుకుని వాడుకుంటే సరిపోతుంది. కానీ వీలైనంత వరకు మీరు స్వయంగా తయారు చేసుకుని వాడుకుంటేనే చాలా చక్కటి ఫలితాలు త్వరగా శీఘ్రంగా కలిగేదానికి అవకాశం ఉంటూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ రోజా పూల యొక్క గుణం ఏంటంటే, రోజా పూల యొక్క పొడిని మనం దీర్ఘకాలం పాటు అంటే చాలా కాలం పాటు నిల్వ ఉంచితే అందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు తగ్గిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మరి ఆ పౌడర్ని మనం మార్కెట్లో తెచ్చుకున్నటువంటి పౌడరు ఎప్పుడో తయారు చేసిందైతే ఫలితాలు అంత ఆశాజనకంగా ఉండవు. కాబట్టి మరి విచారించి ఈ మధ్య కాలంలోనే తాజాగా తయారు చేసినటువంటి పౌడర్ దొరికేట్లయితే అది తెచ్చుకోండి, లేకపోయినట్లయితే మీకే మీరు తయారు చేసుకుని ఔషధంగా వాడుకోండి. ఈ రోజా పూల పొడి ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోవాలి. అట్లే సునాముఖి ఆకు పొడి బాగా నిదానంగా రాసుకోండి. సునాముఖి ఆకు పొడి, ఈ సునాముఖి ఎండించినటువంటిది ఆకు మనకు మార్కెట్లో దొరుకుతుంది. మంచి కంపెనీ వాళ్ళు, స్టాండర్డ్ కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి ఈ యొక్క పౌడర్ కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఆకు కూడా మనం తెచ్చుకొని సులభంగా పౌడర్ లాగా తయారు చేసుకోవచ్చు అనమాట. చాలా త్వరగా మిక్సీలో పౌడర్ అయిపోతుంది. ఈ సునాముఖి పొడి ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి. సైంధవ లవణం పొడి ఒక పది గ్రాములు. సైంధవ లవణాన్ని రాక్ సాల్ట్ అనేటువంటి పేరుతో పిలుస్తారు. గడ్డల రూపంలో మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఆడ గడ్డలు తెచ్చుకొని కూడా సులువుగా పౌడర్ తయారు చేసుకోవచ్చు, లేకపోతే పౌడరే మనం తెచ్చుకొని కూడా వాడుకోవచ్చు. ఈ యొక్క సైంధవ లవణం చూర్ణము ఒక పది గ్రాములు తీసుకోండి. గులాబీ రేఖల చూర్ణం ఇరవై ఐదు గ్రాములు, సునామికి చూర్ణం ఇరవై ఐదు గ్రాములు, సైంధవ లవణం చూర్ణం పది గ్రాములు. ఈ మూడు పదార్థాలు అన్ని బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు రాత్రిపూట ఒకే ఒక్కసారి, అంటే ఒక్క ప్రమాణం రోజు ఒక్కసారి మాత్రమే ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవాలి. ఎలాగంటే వంద మిల్లీలీటర్ల నీళ్ళలో వీలైతే గోరువెచ్చని నీళ్ళైతే మరీ మంచిది, లేని పక్షంలో మామూలు టెంపరేచర్ ఉన్నటువంటి నీళ్లు ఒక వంద మిల్లీలీటర్ల నీళ్లు తీసుకొని అందులో వయస్సు ఎక్కువగా ఉండి, మనుషులు బాగా లావుగా ఉండి, అదేవిధంగా వాళ్లకు ఈ యొక్క మోషన్ ఫ్రీగా కాకపోవడం అనేటువంటి సమస్య ఎక్కువగా ఉండి, మలబద్ధక సమస్య ఎక్కువగా ఉండి, constipation సమస్య ఎక్కువగా ఉన్నప్పుడు ఐదు గ్రాముల వరకు అంటే ఒక టీ స్పూన్ వరకు వాడుకోవచ్చు. అంటే ఒక టీ స్పూన్ పౌడర్ని వంద మిల్లీలీటర్ల నీళ్ళల్లో కలిపేసి రాత్రిపూట సేవించాలి. ఈ విధంగా సేవించినప్పుడు ఆ యొక్క ఆ యొక్క ఔషధం తీసుకున్నటువంటి తక్షణమే అత్యంత శక్తివంతంగా ఔషధం జీర్ణ వ్యవస్థ మీద పనిచేసి ప్రేవుల కదలికలను సజావుగా చేసి మరుసటి రోజుకే దాని ప్రభావాన్ని చూపించేటువంటి పరిస్థితి కలుగుతుంది అనమాట. అంటే తీసుకున్నటువంటి రోజు, అంటే ఆ రోజు రాత్రి మనం ఔషధాన్ని తీసుకున్నట్లయితే మరుసటి రోజే దాని యొక్క ప్రభావం చూపించి మోషన్ ఫ్రీగా కావడం మొదలవుతుంది అనమాట. ఈ యొక్క పద్ధతిలో సమస్య తీవ్రతను బట్టి, వ్యాధి యొక్క ఉధృతిని బట్టి, శరీర ప్రకృతిని బట్టి ఒక ఐదు గ్రాముల వరకు మ్యాక్సిమం వాడుకోవచ్చు. లేని పక్షంలో మరి చాలా మందిలో నూటిలో దాదాపు డెబ్బై ఇరవై శాతం మందిలో పెద్దల్లో కూడా అర టీ స్పూన్ అయితే సరిపోతుంది అనమాట. అర టీ స్పూన్ పౌడర్ని వంద మిల్లీలీటర్ల నీళ్ళలో కలిపేసి సేవిస్తూ ఉంటే సరిపోతుంది. అంటే రెండున్నర గ్రాము పౌడర్. మరి చిన్న పిల్లలంటే ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు దాటినటువంటి పిల్లలైతే ఈ యొక్క ఔషధాన్ని ఒక గ్రాము నుంచి మొదలుపెట్టేసేసి ఒకటిన్నర గ్రాము, రెండు గ్రాములు ఇలాగా వాళ్ళ యొక్క వయస్సును బట్టి వారి యొక్క వ్యాధి యొక్క ఉధృతను బట్టి కాస్త ఔషధాన్ని పెంచుకుంటుంటే సరిపోతుంది. ఇలా వాడినప్పటికీ వాడినప్పటికీ రెండు మూడు సార్లు మోషన్ అయ్యేటువంటి పరిస్థితి ఏదైనా ఉంటే మరి తర్వాత నుంచి ఆ యొక్క ప్రమాణాన్ని కూడా తగ్గించి వాడితే సరిపోతుంది అన్నమాట. ఈ విధంగా వాడుకోవడం వల్ల చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. మరి ఈ యొక్క ఔషధాన్ని వాడుకుంటూ కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అంటే రోజు టయానికి ఆహారం తీసుకుంటూ ఉండాలి, సమయానికి విశ్రాంతి తీసుకుంటూ ఉండాలి. అట్లే తీసుకునేటువంటి ఆహారంలో junk food, fast food, bakery foods, ice creams, cool drinks ఇలాంటివి మ్యాక్సిమం అవాయిడ్ చేయాలి. ఎప్పుడో ఒకసారి పర్వాలేదు, కానీ మరి ఎంత అవాయిడ్ చేయగలిగితే అంత మంచిది. పీచు ఉన్నటువంటి ఆహార పదార్థాలు అంటే ఫైబర్ ఉన్నటువంటి ఆహార పదార్థాలు, ముఖ్యంగా పళ్ళు, కాయగూరలు, కూరగాయలు ఇలాంటివి తీసుకోవాలి. అట్లే వీలైనంత వరకు రాత్రిపూట పెందలాడే, సాధ్యమైనంత వరకు పెందలాడే రాత్రిపూట డిన్నర్ ముగించేదానికి ప్రయత్నం చేయాలి. అట్లే రోజు ఒక ఎక్సర్సైజ్, వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, రన్నింగ్ కానీ, స్కిప్పింగ్ కానీ, స్కిమ్మింగ్ కానీ, స్కిప్పింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ ఇలాంటి ఏదో ఒక ఎక్సర్సైజ్ చేయడం కూడా అలవాటు చేసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ నేను చెప్పినటువంటి పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని కొన్నాళ్ళ పాటు వాడి ఆపేసినప్పటికీ ఈ యొక్క ఔషధ ప్రభావం సదా మన దేహంలో ఉంటూ, సదా మనల్ని కాపాడుతూ, సదా ఆరోగ్యంగా ఉంచడానికి ఉంచేందుకు ఉపయోగపడమే కాకుండా మనం తీసుకునేటువంటి జాగ్రత్తలు కూడా మనకి మోషన్ ఫ్రీ ఫ్రీగా ఎందుకు ఉపయోగపడమే కాకుండా ఈ మోషన్ ఫ్రీగా కాకపోవడం వల్ల కలిగేటువంటి అనేక రకాలైనటువంటి ఉపద్రవాలు కూడా రాకుండా ఆపేందుకు కూడా మనం తీసుకునేటువంటి జాగ్రత్తలు కాపాడుతాయి. అదేవిధంగా ఈ యొక్క ఔషధం కూడా చాలా చక్కగా ఉపకరిస్తుంది. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని మోషన్ ఫ్రీగా ఎందుకు ఈ గులాబీ పూల రేఖలతో తయారు చేసుకుని వాడుకొని సద్వినియోగం చే పొందవచ్చో ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.